ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. అందరికీ నమస్కారం. JAAMI FRAMES యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు మనకు దొరికినటువంటి ఆణిముత్యం, నిజంగా ఈ సినిమా ఆణిముత్యమే. ఆ సినిమా ఏ కోదండరామరెడ్డి దర్శకత్వంలో అల్లు అరవింద్ గారు నిర్మాతగా నిర్మించిన చిత్రం విజేత. విజేత ఇందులో మెగాస్టార్ చిరంజీవి, కలువరేకుల కళ్ళుగల్ల భానుప్రియ జంటగా నటించారు. మరో కీలకమైన పాత్రలో జేవి సోమయాజులు నటించారు. ఈ చిత్రం 1985లో విడుదలైంది. ఈ చిత్రం బెంగాలీ చిత్రం సాహెబ్కి రీమేకు. చిరంజీవి సినిమా అంటేనే 4 సాంగ్స్, 3 ఫైట్స్, అద్భుతమైన స్టెప్స్ ఉండాలంటారు అభిమానులు, ప్రేక్షకులు. అలాంటి మెగాస్టార్ ఇమేజ్ను పూర్తిగా మార్చేసి ఈ సినిమాలో కొత్త కోణంలో చూపించారు దర్శకుడు ఆయన కోదండరామిరెడ్డి గారు. ఫుట్బాల్ ప్లేయర్గా ఆయన ఎంతో పేరు సంపాదించుకున్న టైంలో ఒక అద్భుతమైనటువంటి కుటుంబం కోసం త్యాగం చేస్తాడు. అది ఇందులో ముఖ్యంగా అదే మెయిన్గా ఉండేటటువంటి కాన్సెప్ట్. ఫ్యామిలీ సెంటిమెంట్కి దగ్గరగా తల్లిదండ్రులు, బిడ్డలు, వారి మధ్య ఉన్న అనుభూతులు, అనుమయ ఆత్మీయత, కొడుకుల యొక్క బాధ్యతలు ఏమిటి, ఎవరు ఎలాంటి బాధ్యతలు కలిగి ఉన్నారు, వాళ్ళు తల్లిదండ్రుల పట్ల అక్కా చెల్లెళ్ళ మధ్య తమ ధర్మాన్ని సక్రమంగా నిర్వర్తించారా అనేది దర్శకుడు చక్కగా తెరకెక్కించారు ఏ కోదండరామిరెడ్డి గారు. సినిమా మొదట్లో స్లోగా నడుస్తున్న కొద్దీ ఎమోషన్ సీన్స్తో అందరి హృదయాల్ని టచ్ చేసే విధంగా ఉంది. సినిమా ఆద్యంతము చాలా ఇంట్రెస్ట్గా శబాష్ అనిపించేలా ఉంది. ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చినందుకు దర్శకుడు అల్లు అరవింద్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు మెగాస్టార్ చిరంజీవి గారు. అలాగే చిరంజీవి గారికి ఒక మామూలు సినిమా అంటే ఫైట్స్ కాకుండా ఒక మంచి సినిమా తీయాలని అల్లు అరవింద్ గారు ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. అంచేత మంచి క్యారెక్టర్ ఆయనకి ఇచ్చారు. ఆయన ఈ విషయంలో కృతజ్ఞతలు కూడా చెప్పారు. నిర్మాత అనుమానం వ్యక్తం చేశారట, డైనమిక్స్ రోల్స్ చేసినటువంటి చిరంజీవిని ఫ్యామిలీ డ్రామాలో ఉన్న ఫ్యామిలీ డ్రామాలో ఉన్నటువంటి ఈ సినిమాలో ఆయన్ని ప్రేక్షకులు రిసీవ్ చేసుకుంటారా లేదా అని అనుమానించారట అరవింద్ గారు. డిస్ట్రిబ్యూటర్స్ కూడా సినిమాను రిలీజ్ చేయడానికి ఎవరు ముందుకు రాలేదట. చిరంజీవి సరికొత్త క్యారెక్టర్లో పరిచయం చేయాలనే పట్టుదలతో అల్లు అరవింద్ ఈ సినిమా తీశారు. ఇందులో నిజంగా భానుప్రియ చాలా అద్భుతమైనటువంటి క్యారెక్టర్ ఆమెది. అంత మంచి అంటే నటనకు అవకాశం ఉన్నటువంటి క్యారెక్టర్ ఆమె చేసింది. అయితే ఏ కోదండరామిరెడ్డి గారి సినిమా అనగానే మాస్ ఎలిమెంట్స్ ఉంటాయి. ఆయన చాలా మంచి ఎమోషనల్గా ఉండే సీన్లే తీస్తారు. అయితే ఈ సినిమాను మాత్రం చాలా డీసెంట్గా తీశారు. ప్రేక్షకులు మెచ్చేలా సెంటిమెంట్స్ ఉన్న కథను తెరకెక్కించారు. తల్లిదండ్రుల యొక్క ఇబ్బందులను జె సోమయాజులు గారు ఈ సినిమాలో చాలా అద్భుతమైనటువంటి నటన చూపించారు. ఆయన నిజంగా ఈ సినిమాలో చేసిన నటన చాలా అందరూ మెచ్చుకున్నారనమాట. ఇక సోమయాజులు గారు నటన అంటే చెప్పుకునేదే ఉంది. అందుకే ఎంత ఖర్చు అయినా పర్వాలేదు అంటే కొంతమంది ఏదో ఏదో మామూలుగా తీసేయండి, ఎందుకు ఈ సినిమా బహుశా ఇది క్లాసు సినిమా కాదు, ఇది మాస్ సినిమా కూడా తీయలేరు మీరు, ఏమి చేయకుండా అనవసరంగా డబ్బు పెడుతున్నారని అన్నారట. అయితే చిరంజీవి గారి మీద ఉండేటటువంటి ఒక నమ్మకంతో అల్లు అరవింద్ గారు ఈ సినిమా తెరకెక్కించారు. ఈ సినిమాకు సెంటిమెంట్ ఉన్న కథను తెరకెక్కించారు కాబట్టి ఈ సినిమా డైరెక్టర్ గారు కూడా చాలా చక్కగా ఇంతకు ముందేటటువంటి స్పీడ్ రన్నింగ్ కాకుండా చాలా చక్కగా స్లోగా సీన్ టు సీను అబ్జర్వ్ చేసి చాలా బాగా చేశారు. ఈ సినిమా చాలా టాప్ మూవీ అని ఆ రోజుల్లో చాలా పేరు వచ్చింది. విజేత అంటే విజేతే. ఇక ఈ సినిమాకు టైటిల్ విషయంలో ఒక భిన్నాభిప్రాయాలు వచ్చాయి. చిన్నబాబు అనే టైటిల్ పెట్టాలని చాలామంది సూచించారట కొంతమంది. అయితే చిన్నబాబు కంటే విజేత పెడితేనే బాగుంటుందని చెప్పి చాలామంది ఎక్కువ మంది సూచించిన ప్రకారంగా విజేత అనే టైటిల్ ఖరారు చేశారు. ఈ చిత్రంలో ఉత్తమ నటుడుగా చిరంజీవి 2 అవార్డులు అందుకున్నారు. పాటలన్నీ బాగున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే చిత్రం సంచలనం, సందేశాత్మకంగా నిలిచింది ఈ చిత్రం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మీరు మాకు ఇచ్చేటటువంటి సహకారం షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రమే. కష్టపడి చేసినందుకు మీరు ఆ పని చేయండి. నమస్తే, సెలవు.